శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 80వ భాగము. వశిష్ఠుల వారు మృదువుగా మధురంగా ఎంతగానో నచ్చజెప్పారు. అయినా రాముడు అంగీకరించలేదు. భరతుడు ఆవేశపూరితంగా, సారథి, ఇక్కడే ఈ నేల మీదనే దర్భలు పరచు. అన్నగారు అంగీకరించే వరకు నిరాహార దీక్షతో ఇక్కడే ఈ గుమ్మంలోనే పడుకుంటాను అన్నాడు. సుమంత్రుడు రాముణ్ణి చూస్తూ నిలబడ్డాడు. దానికి మరీ చికాకు వచ్చింది భరతుడికి. స్వయంగా దర్భలు పరుచుకుని బైఠాయించాడు. తమ్ముడు, నేను ఏమి చేశానని ఈ ప్రాయోపవేశం? ఇవి దుష్టుల్ని నిరోధించడానికి బ్రాహ్మణులకు చెప్పిన ఉపాయాలే తప్ప నీ వంటి మూర్ధాభిషిక్తులకు కాదు. ఈ దారుణ వ్రతం విడిచిపెట్టు, వెంటనే బయలుదేరి అయోధ్యకు వెళ్ళు అన్నాడు రాముడు. పౌరజానపదులారా, అలా చూస్తూ నిలబడ్డారేమి? అన్నగారిని శాసించండి, అయోధ్యకు రమ్మనండి అంటూ భరతుడు ఆవేశపడ్డాడు. భరత, రాముణ్ణి మేము ఎరుగుదుం, సరిగ్గానే మాట్లాడాడు. తండ్రి మాటను నిలబెట్టాలంటున్నాడు. మేమింక ఏమి మాట్లాడతాం అన్నారు ప్రజలు. తమ్ముడు, విన్నావు కదా, నా మాట ప్రజల మాట ఒకటే. లే, దీక్ష విరమించు, ఉదకం ఆచమించు అన్నాడు రాముడు. పౌరజానపదులారా, నాకు రాజ్యం వద్దు, ఏమీ వద్దు. తండ్రి మాటను నిలబెట్టాలి కనుక 14 ఏళ్ల వనవాసం నేనే చేస్తాను. భరతుడు దీక్ష విరమించాడు. భరతుడు ఇలా ప్రకటించేసరికి రాముడు ఆశ్చర్యపోయాడు. పౌరజానపదులారా, మా తండ్రిగారు జీవించి ఉన్నప్పుడు వనవాసంతో రాజ్యాన్ని కొని భరతుడికి ఇచ్చాడు.
రాజ్యంతో కొన్ని నాకు వనవాసం ఇచ్చాడు. దీన్ని మేమిద్దరము భంగపరచకూడదు, గౌరవించాలి. తల్లిదండ్రులు నాకు మేలే చేశారు. వనవాసానికి నేను మరొకరిని ప్రతినిధిగా అంగీకరించడం సమంజసం కాదు. అది జుగుప్సితం. భరతుణ్ణి నేనెరుగుదును. శమాదమాది సద్గుణరాశి. గురువులను సత్కరించే స్వభావం ఉంది. సత్యసంధుడు. అంతటా అందరికీ శుభమే అవుతుంది. అరణ్యవాసం ముగించుకుని అయోధ్యకు తిరిగి వస్తాను. ఈ ధర్మశీలుడితో కలిసి పృథివీపతిని అవుతాను. తమ్ముడు, నా మాట విను. తండ్రిగారిని అసత్యవాదిని చెయ్యకు. అనృతం నుంచి విముక్తి కలిగించు అని బుజ్జగించాడు రాముడు. అప్రతిమాన తేజస్కులు, ధర్మస్వరూపులు, సత్యసంధులు అయిన ఈ అన్నదమ్ముల్ని చూసి దేవతలు, ఋషులు దశగ్రీవ వధను భావించి ఆనందంతో పులకించిపోయారు. అంతర్హితులై అంతా తిలకిస్తున్న దేవర్షులు, సిద్ధులు ఎంతగానో ప్రశంసించారు. మీ సంభాషణలు విని మేము ధన్యులమయ్యాము అన్నారు. రాముడు వనవాసం చేసి పితృణము తీర్చుకోవడమే సమంజసమని తమ నిర్ణయం ప్రకటించారు. రాముడు సంతోషించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.